కథానాయకుడిగా రామ్ చరణ్ ప్రయాణానికి 18 ఏళ్లు పూర్తయ్యాయి. మరి ఈ సందర్భంగా పెద్ది బృందం ప్రత్యేకంగా ఒక పోస్టర్ ని విడుదల చేసింది. రామ్ చరణ్ కథానాయకుడిగా బుచ్చిబాబు సానా డైరెక్షన్ లో పెద్ది తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ప్రెజెంట్ చిత్రీకరణ చేసుకుంటున్న ఈ చిత్రం వచ్చే ఏడాది మార్చి 27న ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. పెద్ది నుంచి ఆశ్చర్యపోయే చాలా విషయాలు షురూ కాబోతున్నాయని చెప్తూ రామ్ చరణ్ సినీ ప్రయాణానికి శుభాకాంక్షలు తెలిపింది చిత్ర బృందం. మా పెద్ది 18 ఏళ్ల సినీ కెరీర్ ని పూర్తి చేసుకోవడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఇక వెండి తెరపై ఘనమైన వారసత్వాన్ని కొనసాగిస్తూనే బయట వినయ విధేయతలతో మెలుగుతూ తనకంటూ ఒక ప్రత్యేకమైన పందాను ఏర్పరచుకున్నారు. ఇక పెద్ది ప్రయాణంలో మాకెన్నో ఉత్సాహభరితమైన సందర్భాలను ఇచ్చారంటూ చిత్ర బృందం సామాజిక మాధ్యమాల్లో పేర్కొనింది. ఇక తనయుడు సినీ ప్రయాణంపై తండ్రి చిరంజీవి సంతృప్తి వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు చెప్పారు. 18 ఏళ్ల కింద చిరుతతో మొదలైన నీ సినీ ప్రయాణం కోట్లాది అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినందుకు ఎంతగానో సంతోషిస్తున్నా. నిన్ను తెరపై హీరోగా చూసిన ఆ క్షణం నాన్నగా నేను ఎప్పటికీ మర్చిపోలేను. నీ క్రమశిక్షణ, కృషి, పట్టుదల, వినయం, అంకిత భావం నిన్ను మరింత ప్రత్యేకంగా నిలబెట్టాయి. తండ్రిగాని నేను నిన్ను చూసి ఎప్పుడూ గర్వపడుతుంటా. ఇక తెలుగు ప్రేక్షకుల అభిమానంతో, దేవుడి దీవెనలతో మరెన్నో శిఖరాలు నువ్వు అధిరోహించాలని కోరుకుంటున్నా. విజయోస్తు అంటూ ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. ఇక రామ్ చరణ్ పరిచయ చిత్రం చిరుత 2007 సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకొచ్చింది.